అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ పోటీ చేస్తున్న అభ్యర్థులకు చిక్కులు తప్పడం లేదు. ఓ వైపు ట్రంప్ న్యాయ విచారణ ఎదుర్కొంటుండగా మరోవైపు జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ ను న్యాయస్థానం దోషిగా తేల్చింది. గన్ కొనుగోలు సమయంలో తాను డ్రగ్స్ తీసుకోవడం లేదని చెప్పి అవకతవకలకు పాల్పడ్డారంటూ హంటర్ బైడెన్ ను న్యాయస్థానం తీర్పు వెలువరించింది. దీంతో బైడెన్ ఆందోళనకు గురయ్యారు. నవంబర్లో జరగనున్న ఎన్నికల ప్రచారం కోసం బైడెన్, ట్రంప్ ఇద్దరు ప్రచారంలో దూసుకుపోతుండగా న్యాయ విచారణలు వారికి ఆటంకాన్ని కలిగిస్తున్నాయి. అయితే అమెరికా ఓటర్లు మాత్రం ఈ న్యాయ విచారణలను పట్టించుకోవడం లేదని తెలుస్తుంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఈసారి రసవత్తరంగా సాగనున్నాయి. ఇప్పటికే ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ బరిలో దిగుతున్నారు. నవంబర్లో జరగనున్న ఎన్నికలను ప్రపంచం మొత్తం నిశితంగా పరిశీలిస్తోంది. అగ్రరాజ్యమైన అమెరికాలో ఈసారి జరుగుతున్న ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు చిక్కులు తప్పడం లేదు. ఇప్పటికే చాలా కేసుల్లో ఆయన ఆరోపణలు ఎదుర్కొంటూ జరిమానాలు చెల్లించారు. తాజాగా హష్ మనీ కేసులో ఆయనకు జూలై 11న న్యాయస్థానం శిక్షను ఖరారు చేయనుంది. ఈ నేపథ్యంలోనే అధ్యక్షుడు బైడెన్ కు చిక్కులు తప్పడం లేదు. జో బైడెన్ కుమారుడు hunter biden తుపాకీ కొనే సందర్భంలో అవకతవకలకు పాల్పడ్డారని న్యాయస్థానం తీర్పు చెప్పింది. తన కుమారుడి కేసులో జ్యూరీ నిర్ణయాన్ని గౌరవిస్తానని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చెప్పారు. 2018లో hunter biden తుపాకీని కొనుగోలు చేసే సమయంలో దరఖాస్తులో తన మాదక ద్రవ్యాల వినియోగం గురించి అబద్ధం చెప్పినందుకు 12 మంది జ్యూరీ సభ్యులు ఆయనను దోషిగా నిర్ధారించారు. దీంతో హంటర్ బైడెన్ కు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. పదవిలో ఉన్న అమెరికా అధ్యక్షుడి కుమారుపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేపట్టడం ఇదే మొదటిసారని విశ్లేషకులు చెబుతున్నారు. బైడెన్ నవంబర్లో జరగనున్న ఎన్నికల కోసం ప్రచారం చేస్తున్న సమయంలో ఆయన కుమారుడిపై 3 నేరారోపణలు రుజువయ్యాయి. దీనికి 2 వారాల ముందు ఆయన ఎన్నికల ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ న్యూయార్క్ లో ఒక నేరారోపణలో దోషిగా తేలారు. డెలావేర్లో జరిగిన హంటర్ కేసు విచారణకు జో బైడెన్ హాజరు కాలేదు. అయితే అమెరికా ప్రథమ మహిళ జిల్ బైడెన్ సహా పలువురు కుటుంబ సభ్యులు హాజరయ్యారు. న్యాయస్థానం తీర్పు తర్వాత అధ్యక్షుడు బైడెన్ డెలావేర్లోని విల్మింగ్టన్ కు వెళ్లి అక్కడ తన కుమారుడిని పలకరించి ఆయనను కౌగిలించుకున్నారు. తాను అధ్యక్షుడు అయినప్పటికీ తాను ఒక తండ్రినేనని అన్నారు. ఈ కేసులో వచ్చిన తీర్పును అంగీకరిస్తున్నానని, హంటర్ అపీల్ను పరిగణలోకి తీసుకున్నందుకు న్యాయ ప్రక్రియను గౌరవిస్తానని బైడెన్ తెలిపారు. అంతకుముందు తన కుమారుడికి క్షమాభిక్ష ప్రసాదించే అవకాశాన్ని ఆయన తోసిపుచ్చారు. hunter biden తన సోదరుడు బ్యూ బైడెన్ మెదడు క్యాన్సర్తో మరణించినప్పటి నుంచి మాదక ద్రవ్యాలను ఉపయోగించడం ప్రారంభించారు. తుపాకీని కొనుగోలు చేసే సమయంలో ఆయన క్రాక్ కొకైన్ వాడుతున్నారని నిరూపించేందుకు ప్రాసిక్యూటర్లు ప్రయత్నించడంతో విచారణలో ఇబ్బందికరమైన విషయాలు వెల్లడయ్యాయి. హంటర్ మాజీ భార్య క్యాథ్లిన్ బుహ్లే, మాజీ స్నేహితురాలు జో కెస్టన్ల నుంచి ఆయన తరచుగా డ్రగ్స్ వాడడం వల్ల స్నేహితుల, కుటుంబ సభ్యుల సంబంధాలను దెబ్బతీసిందని వాంగ్మూలాన్ని జ్యూరీ సభ్యులు విన్నారు. ఆయన వ్యసనాన్ని వివరించే టెక్స్ట్ మెసేజ్లు, అర్ధనగ్నంగా ఉన్న hunter biden ఫోటోలను కోర్టుకు చూపించారు. అయితే ఈ కేసులో హంటర్ను కోర్టు దోషిగా తేల్చినప్పటికీ ఇంకా శిక్షను విధించలేదు. మరో 120 రోజుల్లో హంటర్కు శిక్షను ఖరారు చేయనున్నారు. ఈ కేసులో హంటర్కు 25 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఆయన నేరం చేయడం ఇదే మొదటిసారి కావడంతో అంత పెద్ద శిక్ష వేయరని న్యాయ నిపుణులు చెప్తున్నారు. బైడెన్ కుమారుడిని కోర్టు దోషిగా తేల్చడంపై ట్రంప్ ప్రచార బృందం స్పందించింది. ఈ విచారణ బైడెన్ ఫ్యామిలీ చేసిన నిజమైన నేరాల నుంచి దృష్టి మరల్చడానికేనని తెలిపింది. అయితే కాంగ్రెస్లోని డెమోక్రాట్లు మాత్రం రిపబ్లికన్ది కపట బుద్ధి అంటూ అమెరికా న్యాయ వ్యవస్థను ప్రశంసించారు. రిపబ్లికన్లు మొత్తం న్యాయ వ్యవస్థపై దాడి చేస్తున్నారని, ఎందుకంటే ఈ కేసు జరుగుతున్న తీరు వాళ్లకు నచ్చడం లేదని, అమెరికా అధ్యక్షుడి కుమారుడిని విచారిస్తున్న ఏ ఒక్క డెమోక్రటిక్ సభ్యుడు దీనిని ఎత్తి చూపడం నేను చూడలేదని ట్రంప్ నేరారోపణను ప్రస్తావిస్తూ డెమోక్రాట్లకు ట్వీట్లు పెట్టారు. hunter biden ను దోషిగా నిర్ధారించడం వెనుక ఎలాంటి రాజకీయ కారణాలు లేవని జ్యూరీ సభ్యులు తెలిపారు. తామెవరూ అమెరికా అధ్యక్షుడు బైడెన్ ను దృష్టిలో పెట్టుకోలేదని తెలిపారు. కేసును నిశితంగా పరిశీలిస్తున్న జో బైడెన్ జ్యూరీ నిర్ణయం విని భావోద్వేగానికి లోనైనట్లు ఆయన సలహాదారులు మీడియాకు తెలిపారు. డీడే వార్షికోత్సవ కార్యక్రమాల కోసం బైడెన్ ఫ్రాన్స్ పర్యటనలో ఉన్నప్పుడు విచారణ వివరాలను ఎప్పటికప్పుడు తెలుసుకునేవారని వైట్ హౌస్ తెలిపింది. తన రాజకీయ జీవితం తన కుమారుడి న్యాయపరమైన సమస్యలకు కారణమైందని బైడెన్ భావిస్తున్నారని వెల్లడించింది. హంటర్పై న్యాయ విచారణ బైడెన్ ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన సుమారు 11 కోట్ల రూపాయల ఆదాయపు పన్నును చెల్లించడంలో విఫలమయ్యాడనే ఆరోపణలపై కాలిఫోర్నియాలో విచారణను ఎదుర్కొంటున్నారు. ఆ కేసులో దోషిగా తేలితే hunter biden కు 17 ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అయితే ప్రజలు ఈ hunter biden విచారణను పెద్దగా పట్టించుకోవడం లేదని తెలుస్తోంది.